Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈ రోజున ఒక మంచి పదమూడు వేల ఏడు వందల ఎనభై ఐదు పోస్టులు డిగ్రీ అర్హతతో, కేవలం డిగ్రీ అర్హతతో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. చాలా భారీ నోటిఫికేషన్. క్వాలిఫికేషన్ కూడా చాలా, డిగ్రీ అంటే నామినల్ క్వాలిఫికేషన్ కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోనూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నవి. కావున ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే ముందుగా మీకు ఒక విజ్ఞప్తి, మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్స్ని ఇప్పుడు వరకు కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఈ నోటిఫికేషన్కి, ఈ పదమూడు వేల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్కి అప్లికేషను పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుండి ప్రారంభం కాబడుతున్నాయి. జనవరి ఏడు వరకు ఎవరైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే చూడండి, ఇక్కడ కేటగిరీ వైజ్ పోస్టులు ఉన్నాయి. మొత్తం మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులు ఇక్కడ ఇవ్వటం జరిగింది, పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు పోస్టులు అన్నమాట. అయితే ఈ డిగ్రీ చదివిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవటానికి ఎవరైనా సరే ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే క్వాలిఫికేషన్ చెప్పాను కదండి, డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అయితే మనకి ఏజ్ వచ్చేసరికి ఏజ్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. మినిమం ఇరవై సంవత్సరాల లోపు ఉండాలి, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వాళ్ళకి. అయితే ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు ప్లస్ ఐదు అంటే ముప్పై మూడు సంవత్సరాలు. అలాగే ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి జనరలు ఈడబ్ల్యూఎస్ఎస్ వారికి పది సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి ఎస్సీ ఎస్టీ వారికి పదిహేను సంవత్సరాలు, పీడబ్ల్యూబీడి ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాలు, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి త్రీ ఇయర్స్. ఇది కూడా కాకుండా ఇంకా విడో ఏడు సంవత్సరాలు, డైవర్స్ ఉమెన్కి కానీ, ట్రైన్డ్ అప్రెంటిస్ ఆఫ్ ఎస్బీఐలో గతంలో కనుక అప్రెంటిస్ ట్రైనింగ్ అయిన వాళ్ళకి కేటగిరీ వైజు ఏజ్లో సడలింపు ఇవ్వడం జరిగింది. దీని ఆధారంగా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక మనకి ఇంకా ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలకు వచ్చేసరికి మీడియం ఆఫ్ the examination. ఈ mains preliminary examination, main examination అని రెండు కేటగిరీలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దాన్ని ఏ లాంగ్వేజ్లో మనం అప్లై చేయొచ్చు అనేది, అపీర్ అవ్వచ్చు అనేది చూస్తే కనుక చూడండి, ఇంగ్లీషు, హిందీ, తెలుగు, ఉర్దూలు. ఈ అభ్యర్థి ఈ లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్లో అయినా సరే ఎంపిక చేసుకుని పరీక్షకి హాజరు కావచ్చు. తర్వాత ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది? ఫస్ట్ ఫేజ్ వన్లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది. దీనిలో మనకు వచ్చేసరికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ముప్పై మార్కులు, వంద మార్కులు జరుగుతుంది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. న్యూమరికల్ ఎబిలిటీ ముప్పై మార్క్ ముప్పై ఐదు మార్కులు, ముప్పై ఐదు క్వశ్చన్స్. రీజనింగ్ ఎబిలిటీ ముప్పై ఐదు మార్కులు, ముప్పై ఐదు క్వశ్చన్లు. అంటే వంద మార్కులు, వంద క్వశ్చన్లు, ఒక గంట ఎగ్జామినేషను ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత నెగిటివ్ మార్కులు కూడా ఉన్నాయి. One by fourth negative marks మనకు వచ్చిన దానిలో డిడక్ట్ చేస్తారు కాబట్టి అభ్యర్థులు జాగ్రత్తగా ఎగ్జామినేషన్కి హాజరు కా అంటే తెలిసిన అంశాలు మాత్రమే మీరు అటెంప్ట్ చేస్తే మంచిది. అలాగే మెయిన్ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి ఎలా ఉంటుంది చూడండి. జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ యాభై మార్కులు, జనరల్ ఇంగ్లీషు నలభై మార్కులు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ యాభై మార్కులు, రీజనింగ్ అండ్ ఎబిలిటీ అరవై మార్కులు. మొత్తం నూట తొంభై క్వశ్చన్లు ఉంటాయి, రెండు వందల మార్కులు ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్సు. తర్వాత మనకి ఇంకా వచ్చేసరికి పే స్కేల్కి వచ్చేసరికి చూడండి, ఇక్కడ జీతం ఇక్కడ ఇవ్వటం జరిగింది. పే స్కేల్కి వచ్చేసరికి ఇరవై నాలుగు వేల యాభై నుండి అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై వరకు ఈ పే స్కేలు జీతం, అంటే స్టార్టింగ్ ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఈ జీతం వస్తుందన్నమాట. అభ్యర్థులు దీన్ని గమనించుకోవాలి. ఇక అప్లికేషన్ ఫీజుకి వచ్చేసరికి మనకి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వారికి అప్లికేషన్ ఫీజు ఎలాంటి ఫీజు లేదు. అలాగే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఏడు వందల యాభై రూపాయలు అప్లికేషన్ ఫీజు ఇవ్వటం జరిగింది. అయితే మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే వెబ్సైట్ ఇక్కడ మనకి రెండు వెబ్సైట్లు ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా దరఖాస్తు చేసుకోవాలి. నేను ఈ యూట్యూబ్లో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ నందు నేను దరఖాస్తు చేసుకునే లింక్ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్గా అక్కడ నుండి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి ఇక ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చేసరికి మనకు చూద్దాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకి అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం మరియు విజయనగరం ఆ ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నవి. అయితే తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాల తెలంగాణకు వచ్చేసరికి హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఈ అభ్యర్థులు ఎవరికి అనుకూలమైన సెంటర్లో వాళ్ళు ఎంపిక చేసుకుని ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వాల్సి అవ్వచ్చు. ఈ విధంగా చాలా ఎక్కువ పోస్టులు, పదమూడు వేల చిల్లర పోస్టులు కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్తో చక్కగా కష్టపడి చదివి అప్లై చేసుకుని జాబ్ సాధించడానికి మంచి అవకాశం. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. Thank you for watching this video.